తెలుగుదేశం పార్టీ టాప్ 2లో ముస్లిం జనాభా మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో దాదాపు 6,70,000 పైగా ముస్లిం జనాభా ఉన్న ముస్లిం మైనార్టీలో ఒక పాజిటివ్ వే వస్తుందనే ఆలోచనతోటే ఈ ఏరియాలో వహీద్ అయితే చేయగలుగుతాడనే ఈ అన్ని ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉన్న చోట కూడా మనము అత్యధిక మెజార్టీతో
కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో టీడీపీకి కొంత ఆటుపోట్లు అనేవి ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇది తీసుకొని ఎట్లా ముందుకెళ్ళబోతున్నారు?
ఈ బీసీ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకొని వీళ్ళు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చిన తర్వాత భారతదేశంలో నాకు తెలిసి మొదటి 2-3 పార్టీలు మాత్రమే ఆ స్థానంలో ఉన్న పార్టీ. ఎన్ని సీట్లయితే ఈ మన కర్నూలు జిల్లాలో ఉంటాయో అన్ని సీట్లు 100కి 100% గెలుస్తాం మనం. వైసీపీ పార్టీ పరిస్థితి ఎట్లుందంటే గోతికాడ గుంటనక్క కాసుకొని చూసినట్టు ఎక్కడైనా ఏదన్నా దొరకపోతుందా ఇప్పుడు ఎదురు చూస్తుంటారు గుంటనక్క మాదిరి. గత వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలు చాలా ఉన్నాయి. అన్ని వైఫల్యాలు అది ఒక వైఫల్యం. ఆ రోజు వీళ్ళు తీసుకున్న అనాలోచిత నిర్ణయంతో అది జరిగిపోయింది. కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని శిరసా వహించడానికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నాయకులు అందరూ కట్టుబడి ఉంటారని చెప్పేసి మనం తెలియజేస్తాం.
కర్నూలు జిల్లాలో టీడీపీ బలోపేతానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దపీట వేశారు. ముఖ్యంగా రాష్ట్రంలో ముస్లిం జనాభా కలిగినటువంటి కర్నూలు జిల్లాలో ఒక ముస్లిం మైనారిటీ వ్యక్తిని జిల్లా అధ్యక్షుడిగా ఎంపిక చేసి ఈ రాజకీయ పరంగా కర్నూలు జిల్లాలో టీడీపీని ముందంజలో ఉంచడానికి చర్యలు చేపట్టారు. ప్రస్తుతం ఇటీవల టీడీపీ అధిష్టానం తీసుకున్నటువంటి జిల్లా అధ్యక్షుల ఎంపికలో కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి వహీద్ను ఎంపిక చేసి దాదాపు ఖరారు చేశారు. ప్రస్తుతం మనతో పాటు నూతన జిల్లా అధ్యక్షుడు వహీద్ ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, first of all congratulations, మీరు నూతన జిల్లా టీడీపీ అధ్యక్షుడు ఎన్నికైనందుకు. ఇప్పుడు చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలో టీడీపీ బలోపేతానికి సంబంధించి మీరు ఎట్లాంటి ప్రణాళికలు రూపొందించుకోబోతున్నారు, ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
ప్రేక్షకులకు నమస్కారం.
ఈ మధ్యనే అన్ని వార్తా పత్రికల్లో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ మొత్తం ఈ దాదాపుగా ఖరారు చేస్తున్నట్టు ఒక జాబితా రిలీజ్ అయింది. దాంట్లో కర్నూలు జిల్లా నుంచి ముస్లిం మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన నన్ను కూడా ఇక్కడ పార్లమెంట్ అధ్యక్షునిగా ఎన్నుకోబోతున్నట్టు పత్రికల్లో చూడటం జరిగింది. నేను దాదాపు మా ఫ్యామిలీ 1983 నుంచి, అంటే టీడీపీ పార్టీ పుట్టినప్పటి నుంచి మా తండ్రి తెలుగుదేశం పార్టీతోనే ఆళ్ళగడ్డ కాన్స్టిట్యున్సీలో మా నాన్నగారు ఉండటం, తర్వాత వచ్చేసి ఈ మళ్ళా 2021 నుంచి నేను మన గౌరవ మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారితో నేను కలిసి ప్రయాణం చేస్తున్నాను. ఇందులో భాగంగా నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా నాకు అవకాశం కల్పించారు పెద్దలు. అదేవిధంగా నేను ఇక్కడ హిందూపురం సత్యసాయి జిల్లాలో నేను కదిరి కాన్స్టిట్యున్సీకి నేను పరిశీలకుడిగా పనిచేశాను. నా యొక్క పనితనాన్ని, నేను పనిచేసే విధానాన్ని ఆయన గుర్తించి నాకు ఈ అత్యధిక జనాభా ముస్లిం జనాభా మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో దాదాపు 6,70,000 ఓటర్స్ దాదాపు ఉన్నారు. దాదాపు 10 లక్షలకు పైగా ముస్లిం జనాభా ఉన్న ప్రాంతాన్ని ఈ ఏరియాలో వహీద్ అయితే చేయగలుగుతాడనే ఆలోచనతో నన్ను ఇక్కడ నియమించడానికి నిర్ణయం తీసుకోబోతున్నట్టు ఈ పత్రికలో రావటం, దాదాపుగా ఖరారు అయిపోయింది అని చెప్పేసి పత్రికలు రావటం నేను కూడా చూశాను. నేను ఇదేగిన రేపు అధికారికంగా కూడా వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు, మన జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారు చాలా అధ్యయనం చేసిన తర్వాతనే వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు చాలామంది ఫోన్ల ద్వారా నాకు విషయం చెబుతున్నారు. పేపర్లో, ఎలక్ట్రానిక్ మీడియా నుంచి చేసిన కొన్ని వేల మంది నాకు మెసేజ్లు నేను ఈ 3 రోజుల నుంచి రిప్లై ఇవ్వలేకపోతున్నా. ఈ ఉమ్మడి కర్నూలు జిల్లాలో గతంలో కొంత తెలుగుదేశం పార్టీకి కొంచెం ఆటుపోటు ఉన్నా కూడా 2024వ వార్షిక ఈ 2024 ఎలక్షన్లలో మాత్రం ఈ అన్ని ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉన్న చోట కూడా మనము అత్యధిక మెజార్టీతో గెలుపొందటం అనేది ఒక మంచి గొప్ప పరిణామం. ముస్లిం సోదరులందరూ కూడా మార్చి మన తెలుగుదేశం పార్టీ వైపు తీసుకురావడానికి మనం కష్టపడడం జరిగింది.
ఈరోజు ముస్లిం మైనార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీతో నడవడానికి వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగానే అలాగే ఈ కర్నూలు, తర్వాత అనంతపురం, తర్వాత కడప, చిత్తూరు జిల్లాల్లో కూడా, రాయలసీమ జిల్లాల్లో ఈ కర్నూలు జిల్లా నుంచి ఒక మంచి అన్ని జిల్లాలను కలుపుకుపోయే, అందరు ముస్లింలను కలుపుకుపోయే మనస్తత్వం ఉన్న వాళ్ళని ఇక్కడ నుంచి ఒక జిల్లా అధ్యక్షుడిగా, పార్లమెంట్ అధ్యక్షుడిగా ఎన్నుకుంటే ఈ ప్రభావం అందరూ కూడా హర్షిస్తారని, ముస్లిం మైనార్టీలో ఒక పాజిటివ్ వే వస్తుందనే ఆలోచనతోటే మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత మా జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారు, మన రాష్ట్ర అధ్యక్షులు పుల్లా శ్రీనివాసులు గారు, ఈ అధిష్టానం అంతా కలిసి తీసుకున్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. నేను ఈ యొక్క నిర్ణయం తీసుకోబోతున్నందుకు నా హృదయపూర్వకంగా నేను నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా, అలాగే మా పల్లా శ్రీనివాస్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు వారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, శుభాభివందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. తప్పనిసరిగా ఈ అవకాశం నాకు కల్పిస్తే నేను తెలుగుదేశం పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి ఈ ఇతర సామాజిక వర్గాలతోటి అందరితోటి కలుపుకొని పటిష్టమైన తెలుగుదేశం పార్టీ బలాన్ని పెంచడానికి, ఇంకా పటిష్టం చేయడానికి నా సర్వశక్తులు ఒడ్డుతానని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా నేను అధిష్టానానికి హామీ ఇస్తున్నాను.
సార్, ముఖ్యంగా మనం చూసుకోవచ్చు టీడీపీకి కర్నూలు జిల్లాలో కొంత ఆటుపోట్లు ఉన్నాయి. అందులో ఇప్పుడు మీరు కొత్తగా ఈ పార్లమెంట్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం అనేది కొంత సవాళ్లతో కూడుకున్నటువంటి పని. ఏ రకంగా మీరు పార్టీ బలోపేతానికి కృషి చేయబోతున్నారు? ముఖ్యంగా అటు కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో టీడీపీకి కొంత ఆటుపోట్లు ఉన్నవి, ఇప్పుడు కూడా ఉన్నాయి. వాటిని అన్నిటినీ సమీకరించుకుని అక్కడ ఉన్నటువంటి సామాజిక ఇది తీసుకొని ఎట్లా ముందుకెళ్ళబోతున్నారు?
మీరు ఉమ్మడి కర్నూలు జిల్లా కాకుండా ఓన్లీ కర్నూలు జిల్లా వరకు కూడా, కర్నూలు జిల్లా గురించి మనం మాట్లాడితే కర్నూలు జిల్లాలో ఎక్కువగా బీసీ సామాజిక వర్గం ఎక్కువ ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తాం. బీసీ సామాజిక వర్గం ఎక్కువ ఉంది. మన ప్రాతినిధ్యం వహిస్తున్న వారు కూడా ఎక్కువ బీసీ సామాజిక వర్గం వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ దాదాపు 2024 నుంచి 2004 నుంచి 2024 వరకు చూస్తే మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కేవలం ఒక 5 సంవత్సరాల వరకే, 2014 నుంచి 2019 వరకు.
ఈ బీసీ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకొని ఈ 20 సంవత్సరాలు తర్వాత 2024 తర్వాత 2025 వరకు ఈ ఒక సంవత్సరంన్నర తెలుగుదేశం పార్టీని ఓన్ చేసుకున్న తర్వాత వీళ్ళు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. ఎదుర్కొన్న తర్వాత మనకు ఒక అపూర్వమైన ఒక గొప్ప మెజార్టీ వచ్చిన తర్వాత మా కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఈ ప్రాతినిధ్యం వహించాలనే ఆశలు, కోరికలు, గత 20 సంవత్సరాలుగా మేము ఇబ్బంది పడినాము అనే ఆలోచనలు ఎంతో కొంతమందికి ఉంటాయి. కానీ భారతదేశంలో నాకు తెలిసి మొదటి 2-3 పార్టీలు మాత్రమే ఆ స్థానంలో ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ మొదటి రెండో శ్రేణిలో ఉంటుంది. ఏ విధంగా అంటే ఒక సాంకేతికంగా గ్రౌండ్ లెవెల్లో రియాలిటీని తీసి ఈ యొక్క కార్యకర్తలను పటిష్టం చేయటం, కార్యకర్తల సంక్షేమం కోసం, కార్యకర్తల అభివృద్ధి కోసం, కార్యకర్తలను ఎంపవర్మెంట్ డెవలప్ చేయటం కోసం పనిచేసే పార్టీలలో తెలుగుదేశం పార్టీ టాప్ 2లో డెఫినెట్గా ఉంటుంది అని చెప్పేసి మనం ఘంటాపథంగా చెప్పగలం. ఇప్పుడు 15 సంవత్సరాలు ప్రభుత్వానికి దూరంగా ఉన్న వాళ్ళు చాలామంది పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మన సమన్వయం చేసుకుంటూ వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని నింపుకుంటూ వాళ్లకు ఎవరైతే వాళ్ళ సామర్థ్యానికి వాళ్ళ సమర్థతకు తగిన ప్రాతినిధ్యం వహింప చేయడానికి సర్వశక్తులు పార్టీ ఒడ్డుతూ ఉంది. అందులో భాగంగా మాకిచ్చే సూచనలు, సలహాలు ఇవన్నీ మనం తీసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో వారి వారి హోదాను బట్టి, వారి వారి స్థానాన్ని బట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో హుందాగా గౌరవంగా పాల్గొనేలా చేయటానికి పార్టీ ఆలోచన చేస్తుంది, ఆ విధంగా అడుగులు వేస్తుంది. తప్పకుండా ఈ కుటుంబంలో ఎన్నో కొన్ని అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఇవి పార్టీని దెబ్బతీసేంత ఉండవు, కుటుంబంలో భేదాలు ఇవి. కానీ దీన్ని మనం రాజకీయంగా వేరే వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది అనుకుంటం ఇది శుద్ధ అబద్ధం. ఇది కుటుంబంలో అభిప్రాయ భేదాలు. నేను ఈ నిర్ణయం తీసుకుంటాను అంటే నేను నిర్ణయం తీసుకుంటాను, నేను ప్రాతినిధ్యం నేను తీసుకుంటాను, అది మాలో పోటీతత్వంలో కొంతమంది ఉండొచ్చు, అది అంతవరకు మాత్రమే ఉంటుంది, ఇది గడప దాటదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ చాలా పటిష్టమైన పార్టీ. నా నాయకుడి గౌరవాన్ని వీళ్ళందరూ గౌరవించే, నాయకుడు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని గౌరవించే పార్టీ, క్రమశిక్షణ గల పార్టీ. కాబట్టి ఎటువంటి మన అనుమానాలు అక్కర్లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎన్ని సీట్లు అయితే ఈ మన కర్నూలు జిల్లాలో ఉంటాయో అన్ని సీట్లు 100కి 100% గెలుస్తాం మనం. గెలిచే శక్తి, ఆ సత్తా ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో, నాయకుల్లో ఉందని చెప్పేసి ఘంటాపథంగా చెప్పగలుగుతాం.
సార్, ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, గత ప్రభుత్వం అశాస్త్రీయంగా జిల్లాలో విభజించింది. అందులో కర్నూలు జిల్లా పూర్తిగా అభివృద్ధికి అట్టడుగు చేరుకుంది. అంటే అటు పర్యాటక పరంగాను ఆర్థిక పరంగాను కర్నూలు జిల్లా చాలా కోల్పోయింది. ఒకప్పుడు భాష ప్రాతిపదికన ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్ర తొలి రాజధానిగా ఉన్నటువంటి కర్నూలు జిల్లా ఇవాళ అట్టడుగున చేరుకోవడానికి ప్రధాన కారణంగా కొంతమంది చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం మన కర్నూలు జిల్లాలో మేజర్ సమస్య ఆదోని జిల్లాకు ప్రకటించాలని చెప్పి రెండు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకటి ఆదోని జిల్లా చేయాలని చెప్పి మన కూటమిలో ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా ఎమ్మెల్యే కూడా ప్రస్తావిస్తున్నారు. మరోవైపు ఎమ్మిగనూరు జిల్లా చేయాలని చెప్పి కూడా ఇటు కూటమి ఎమ్మెల్యేనే తన వాదన వినిపిస్తున్నారు. ఇది ప్రతిపక్షాలు ఆసరాగా తీసుకొని కొంత నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్లు ఏర్పడ్డాయి. ఇది మీకు ఒక సవాలుగా మీ ముందుండబోతుంది. దీన్ని ఎట్లా పరిష్కరించాలని భావిస్తున్నారు?
వైసీపీ పార్టీ పరిస్థితి ఎట్లుందంటే గోతికాడ గుంటనక్క కాసుకొని చూసినట్టు, అది ఎక్కడైనా ఏదన్నా ఒకటి దొరక్కపోతుందా మాకు అవకాశం అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు ఎదురు చూస్తుంటారు గుంటనక్క మాదిరి. యాక్చువల్గా గత వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలు చాలా ఉన్నాయి. అన్ని వైఫల్యాలు అది ఒక వైఫల్యం. అంటే అనాలోచిత నిర్ణయాలు, అసంబద్ధమైన ఈ యొక్క ఆచరణ, దాంట్లో ఈ విభజన అనేది, విభజన ప్రక్రియ సక్రమంగా జరగలేదనే వాదన బాగా బలంగా వినిపిస్తూ ఉంది. ఇప్పుడు మాకు రెండు కళ్ళ లాంటివే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ కర్నూలు, నంద్యాల రెండు జిల్లాలు కూడా ఒక రెండు కళ్ళ లాంటివి. కానీ రెండు జిల్లాలు డెవలప్ కావాలి. ఇప్పుడు మాకు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండమైన ప్లానింగ్ ఉంది. నేను మనం బయటికి చెప్పకూడదు. జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ వాటర్ నంద్యాల ప్రాంతంలో వాటర్ రిసోర్సెస్ ఎక్కువ ఉన్నమాట వాస్తవం. అక్కడ గుళ్ళు గోపురాలు ఎక్కువ, మంచి ప్రాచుర్యం పొందిన గుళ్ళు గోపురాలు అక్కడ ఎక్కువ ఉన్నమాట వాస్తవం. అక్కడ నంద్యాల ప్రాంతంలో ఖనిజాలు ఇవన్నీ ఎక్కువ ఉన్న వాస్తవం. అక్కడ పరిశ్రమలు ఎక్కువ ఉన్నమాట వాస్తవం. కానీ ఆ రోజు వీళ్ళు తీసుకున్న అనాలోచిత నిర్ణయంతో అది జరిగిపోయింది. ఇప్పుడు మనం దాన్ని తిరిగి తీసుకువచ్చే పరిస్థితి లేదు.
ప్రస్తుతము మనం ఏం చేయాలి, అక్కడ ఏదైతే బరువు ఉందో అదే బరువును ఇక్కడ డెవలప్ చేసే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు తీసుకోవటం జరిగింది. అందులో భాగంగా ఎమ్మిగనూరు ప్రాంతంలో పవర్ లూమ్స్ కానివ్వండి, తర్వాత ఆలూరు ప్రాంతంలో బ్రహ్మాండమైన ఈ సోలారు, తర్వాత ఇంకా అక్కడ సార్ ఆలోచన ఇంకా కొన్ని పరిశ్రమలు తీసుకొచ్చే ఎంఎస్ఎంఈస్ తీసుకొచ్చే ఆలోచన ఉంది. ఇక్కడ కర్నూలు మన ఓర్వకల్లు ప్రాంతంలో బ్రహ్మాండంగా ఈ పారిశ్రామిక వాడను తీసుకొస్తున్నారు. దాన్ని రెండింటినీ సమానం చేసే విధంగా మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు లోకేష్ బాబు గారు ప్రతి నిత్యము ఈ రెండు జిల్లాలను సమన్వయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చేస్తాం, తప్పకుండా చేస్తాం. ఇప్పుడు మీరు ఆదోని జిల్లా విషయానికి వస్తే, ఆదోని జిల్లా కావాలి అని చెప్పేసి అక్కడ ఆదోని ప్రాంతం, ఆదోని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ ఆదోని అనేది ఇతర ప్రాంతాలకు దూరం అవుతుంది. దానికంటే ఎమ్మిగనూరు ప్రాంతం చాలా బాగుంటుంది. ఎమ్మిగనూరు ప్రాంతం చాలా సౌకర్యమైంది. ఇక్కడ నీటి వసతి కూడా ఉంది. తర్వాత గాజులదిన్నె ప్రాజెక్టు ద్వారా ఇక్కడ నీటి వసతి కూడా మనము ఇక్కడ వసతి కల్పించడానికి అవకాశం ఉంది. తర్వాత ప్రభుత్వ భూములు కూడా ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. ఒక జిల్లాను చేస్తే జిల్లా కార్యాలయాలకు అవసరమైనంత మేర ఇక్కడ ఉంది. అదే ఒక కార్నర్లో ఉంది అనే వాదన ఇక్కడ నుంచి కూడా వస్తుంది. నేను ఈ పత్రికలో తర్వాత మీడియా ద్వారా చూడటం జరిగింది. ఇదంతా మా జాతీయ అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, తర్వాత లోకేష్ గారి దృష్టికి వెళ్ళింది. వాళ్ళు తీసుకునే ఏ నిర్ణయమైనా పార్టీ వాళ్ళు చాలా ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే చాలా సూక్ష్మ స్థాయిలో వాళ్ళు ఆలోచన చేసి ఏది బాగుంటుందో ఆ నిర్ణయం తీసుకుంటారు. పార్టీ మా కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని శిరసా వహించడానికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నాయకులు అందరూ కట్టుబడి ఉంటారని చెప్పేసి మనం తెలియజేస్తున్నాం.
సో ముఖ్యంగా పార్టీ బలోపేతానికి సంబంధించి మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఎలాంటి కార్యాచరణ రూపొందించుకోబోతున్నారు?
ఈ మన కర్నూలు జిల్లా ప్రాంతానికి వస్తే ఇక్కడ ఎక్కువగా నేను ఇందాక చెప్పినట్టు బీసీ సామాజిక వర్గం చాలా బలమైన సామాజిక వర్గం. గతంలో మీరు కొన్ని 30-40 సంవత్సరాల క్రితం వెళ్తే రాజకీయ చైతన్యం లేని వర్గం, తర్వాత ప్రాతినిధ్యం కూడా చాలా తక్కువ ఉన్న బీసీ సామాజిక వర్గం కొన్ని దశాబ్దాలుగా రాజకీయంగా ప్రాతినిధ్యం లేని ఆ పరిస్థితిని మనం చూసాం. కానీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత తెలుగుదేశం పార్టీ అంచెలంచెలుగా ఈ ఏరియాలో ఎక్కువ శాతం బీసీలను ప్రాతినిధ్యం వహించేలా చేసి రాజకీయంగా చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఏరియాలో కూడా డెవలప్మెంట్ ఇప్పుడు స్టార్ట్ కావటము, ఎక్కువ ఇక్కడ ఫోకస్ పెట్టడము, ప్రతి ఒక్క సామాజిక వర్గ నాయకుడు వాళ్ళ సామాజిక వర్గమే కాకుండా ఈ ప్రాంతం గురించి కూడా ఆలోచింపజేసేలా ప్రతి ఒక్కరూ డెవలప్ చేయడం జరిగింది. మనము రాజకీయంగా చూస్తే ఈ మధ్యకాలంలో మీరు ఆదోని ఎమ్మెల్యే గారు బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చిన వాళ్ళే. తర్వాత ఆలూరు సామాజిక వర్గంలో మొత్తం ఈ మన కొంతమంది చైర్మన్లు వాళ్ళంతా ఉన్నారు. మన వెనుకబడిన సామాజిక వర్గం నుంచి ఉన్నారు. మంత్రాలయం ఎవరైతే మొన్న కంటెస్టింగ్ క్యాండిడేట్ రాఘవేంద్రారెడ్డి కూడా ఆయన వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఈ విధంగా చూస్తే మొత్తం ఎక్కువ శాతం మంది మన పార్లమెంటు సభ్యులు శ్రీ మన నాగరాజు గారు, ఆయన కూడా బీసీ సామాజిక వర్గం నుంచే. ఇక్కడ కర్నూలు జిల్లాలో మొట్టమొదటి స్థాయిలో నాకు ఉన్నంత సమాచారం మేరకు వాల్మీకి బోయ సామాజిక వర్గం ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత కురుబ సామాజిక వర్గం, దాని తర్వాత మన ఎస్సీ సామాజిక వర్గం, ముస్లిం సామాజిక వర్గం, ఇవన్నీ, తర్వాత నేత సామాజిక వర్గం వాళ్ళు ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని రాజకీయ చైతన్యం తీసుకువచ్చే విధంగా, తర్వాత రాజకీయంగా వాళ్ళు ఎదిగే విధంగా వాళ్ళ వాళ్ళ ఏరియాల్లో ఉన్న సమస్యలను వాళ్ళు సొంతంగా బయటికి తీసుకొచ్చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా చైతన్యవంతులు చేయడానికి అందరినీ రాజకీయంగా పటిష్టంగా చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మా పార్టీతో పాటు ఇక్కడ వనరులు కూడా డెవలప్ అయ్యి ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడానికి మార్గం సుగమంగా కనిపిస్తూ ఉంది.
చూస్తున్నారు కదా, ఇది నూతనంగా బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి Waheed Hussain గారు ఈ సామాజిక వర్గాలన్నింటినీ సమీకరించుకొని ముందుకు వెళ్తానని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో టీడీపీ బలోపేతానికి తన వంతుగా కృషి చేస్తాను, ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో టీడీపీ క్లీన్ స్వీప్ చేసే ఆ దిశగా చర్యలు చేపడతామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ అశోక్తో మురళీకృష్ణ, YKTV, Kurnool.